Hello guys, welcome back to our channel My Little Queendom. ఈరోజు డేట్ నవంబర్ 10. మనం వెళ్తున్నాం కోరుటపెల్లి. అంతకుముందు అంటే అంటే పోయేటోళ్ళం, ఈ మధ్య తక్కువ అయిపోయింది. చాలా రోజుల తర్వాత పోతున్నాం మనము కోరుటపెల్లి. హాయ్ చెప్పు అశు. ఎందుకు వెళ్తున్నాము? సంజక్క వాళ్ళు ఈరోజు మనల్ని భోజనంకి పిలిచిండ్రు. వాళ్ళు వాళ్ళ ఇంటి పైన ఇంకొక స్లాబ్ వేస్తుండ్రు, ఇంకొక పోర్షన్ కట్టడానికి. ఎందుకంటే మా బబ్లుకు పెళ్లి చేస్తారంటే ఇంకా సంజక్క వాళ్ళు. అవునా అంటే అవును, చేస్తారు మా బబ్లుకు పెళ్ళి. స్లాబ్ పడినప్పుడు ఇక్కడ ట్రెడిషన్ ఏంటంటే ఒక మేక పిల్లని కోస్తారు. అంటే ఏంటిది అది, రక్తం పడేయాలి దాన్ని ఏమో అంటారు, రక్త బలి ఏందో అది చేస్తారు. కాబట్టి ఇవాళ భోజనంకి పిలిచిండ్రు, మనం వెళ్తున్నాం కోరుటపెల్లి. వచ్చేసాం గాయ్స్, కొరటపల్లికి వచ్చేసాము. ఇది కోరుటపల్లి బస్ స్టాండ్ అండి. ఇదోండి అక్కడ కట్టెలు కట్టి కనబడుతుందా, అదేమో సంధ్యక్క వాళ్ళ ఇల్లు. ఆల్మోస్ట్ 9 ఇయర్స్ చల్ 9 మంత్స్ అవుతుంది మనం కోరుటపల్లి మొహం చూసి. చెట్టుకు చింతకాయలు ఉన్నాయి పిల్లలు, లేపేయాలి పిల్లలు. బబ్లుతో వస్తా మళ్ళీ. ఊరికత్తే ఊరికత్తే ఊరికత్తే. పొద్దున్న రమ్మన్నారు కానీ ఇప్పుడే అవుతుంది. ఇంకా ఇలా ఒక చింతకాయ ఎరుసుకొని పోదాం. లేట్గా స్టార్ట్ అయింది, ఇంకా ఇప్పుడే పోతుంది. ఇప్పుడు టైం 4:35.
అది స్టార్ట్ అయ్యి కొంచెం నడవలే.
<laughs> అమ్మ నిన్ననే వచ్చి. దేనికి?
తినడానికా చారుకా?
చారుకా.
తొక్కు పెట్టే అంత పెద్దగా అయితే కాలే. చారే కదా, కాలే, చిన్నగానే ఉన్నాయి. ఏమో కనవల్లే నాకైతే వచ్చిన కాడ చందు కనబడ్డాడు. అయ్యో చరణా. బబ్లు, ఈ బబ్లుకు పెళ్లి చేస్తామనే ఆడ ఇల్లు పైన స్లాబ్ ఎత్తాను సంధ్యకు. నేను ఎంత తెల్లగా ఉన్నా కర్ర కాకైండు.
రెండు సిమెంట్ బస్తాలు మిగిలి ఎత్తుకోపో.
ఇక చాలా రోజులైంది కదా కలుసుకొని, అందుకే ముచ్చట్లకే అయిపోయింది, ఏం రికార్డ్ చేయలేదు. మనకి ఒక పొద్దు కాబట్టి మన కోసం స్పెషల్గా చపాతీస్ ఉన్న వెజ్ చేసిండ్రు. ఇంకా ఆశీష్ వాళ్ళు మంచిగా కుమ్మేసిన తర్వాత ఇట్లా కొంచెం సేపు ముచ్చట పెట్టుకొని మనం వచ్చేసినాం మన కరీంనగర్కి.
లైట్ కనబడతలేవు ఇక్కడ.
ఓ నైస్, బాగున్నా. బ్లాక్ షర్ట్, అందుకే బ్లాక్ షర్ట్ వేసుకో. హాయ్.